మాలల సోదరుల ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమాన్ని మనం ఈరోజు అనుకన్నా ముందు పోవద్దు. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మాలల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ మంచా మల్లేశ్వరి గారు, అదేవిధంగా అతిథులు దండయాసులు కోరుతున్నాం. వర్గీకరణకి అందుకని అదేవిధంగా బిఎస్పి వ్యవస్థాపకులు కాన్షీరామ్ గారు మనం గౌరవించుకున్నాం. బాబు నిదానంగా అక్కడే ఆ దూరంగా ఉంది బాబు, నువ్వేను. మిత్రులారా అందరూ అర్థం చేసుకోండి అందరి భావాల్ని.
ఉమ్మడి ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రకాశం జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో అన్నారండి, ఇట్లా కమ్యూనిటీ హాల్లో జరుగుతున్నటువంటి ఈ క్రిమీలేయర్ మరియు వర్గీకరణ వ్యతిరేక సదస్సుకు రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, అంబేద్కర్ వాదులకు, ప్రజాస్వామ్యవాదులకు, ఉద్యోగస్తులకు ప్రకాశం జిల్లాలో కొన్ని దశాబ్దాల నుంచి దళిత ఉద్యమాలని తమ ఊపిరిగా తీసుకువెళ్తున్నటువంటి ఉద్యమ నాయకులకు వేదికగా నిలబడింది.
ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు కేవలం ఒక మాల సామాజిక వర్గానికి మాత్రమే కాకుండా యావత్ భారతదేశానికి కూడా దళిత రాజ్యాధికారాన్ని దూరం చేసేటువంటి ఒక దుర్మార్గకరమైన చర్యలతోటి ఈ తీర్పు ఇచ్చిందని కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి మాలలు మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళిత ఆత్మగౌరవాన్ని తో ముందు రాజ్యాధికారాన్ని సాధించాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఈ తీర్పుని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని అన్నదమ్ములు లాంటి దళిత బిడ్డల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఇలాంటి తీర్పుని బ్రహ్మాది దేవులు ఏకమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, మా తెలుగు బిడ్డల రాష్ట్రాలు నివసించేటువంటి రాష్ట్రాల్లో ఏమాత్రం ఇంప్లిమెంట్ చేయకుండా అడ్డుపడేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమ స్ఫూర్తి నిరంతరం కొనసాగుతుంది. రాబోయే కాలంలో దావానంలాగా రాష్ట్ర ప్రభుత్వాలని దహించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి దుర్మార్గకరమైనటువంటి చర్యలకి అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలని ముచ్చెమటలు పట్టించే విధంగా ఉద్యోగ ఉద్యోగుల సంఘాల సంబంధించినటువంటి నాయకత్వం, దళిత నాయకత్వం, మాల నాయకత్వం, అంబేద్కర్ వాదులు చూపించేటువంటి నాయకత్వంతో ముందుకు వెళతామని చెప్పేసి నేను పిలుపునిస్తూ, ఈరోజు ప్రకాశం జిల్లా వేదికగా, ఒంగోలు వేదికగా జరగబోయేటువంటి ఉద్యమం యావత్తు భారతదేశం నివ్వెరపోయే విధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ముందు ముందుకు దూసుకుపోతుంది. దానికి ప్రతి ఒక్క అంబేద్కర్ వాది నాయకత్వం వహిస్తాడని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈరోజు జరిగేటువంటి సదస్సుని విజయవంతం తేవాల్సిందిగా ప్రతి ఒక్క ఎంప్లాయీని కోరుకుంటున్నా, ప్రతి ఒక్క నాయకుడిని కోరుకుంటున్నా. ఇది మన ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి నినాదం, మన భావితరాల కోసం, భవిష్యత్తు కోసం జరుగుతున్నటువంటి నినాదం. అంబేద్కర్ వాదులుగా రిజర్వేషన్లు తీసివేసే కుట్రను ఎదుర్కొనేటువంటి చర్యల్లో భాగంగా ఎదుర్కొన్న నినాదంతో క్రమశిక్షణతోటి ప్రతి ఒక్కళ్ళు ఎవ్వరూ కూడా గొడవలు పెట్టుకోకుండా, ఎక్కడా కూడా సంయమనం కోల్పోకుండా మన ఉద్యమం మన ఇంట్లో జరిగే కార్యక్రమాన్ని ఎంత సహృదయ వాతావరణంలో చేసుకుంటామో, నాకు మంచినీళ్ళు ఇవ్వలేదు, నాకు కుర్చీ వేయలేదు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని కాకుండా మన ఇంట్లో జరిగేటువంటి ఒక ఒక మన ఇంట్లో జరిగేటువంటి ఒక కార్యాన్ని ఎంత అద్భుతంగా చేసుకుంటామో మనందరం అన్నదమ్ముల వల్లే, అక్క చెల్లెల వల్లే కలిసి ఈ రోజు జరిగేటువంటి సదస్సును విజయవంతం చేయాలని ప్రతి ఒక్క అన్నని, అక్కని, తమ్ముడిని, చెల్లెల్ని కోరుకుంటూ, దీనికి మీడియా సపోర్ట్ కూడా కావాలి. మా వాదన ప్రపంచానికి వినిపించాలి అంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. దయచేసి ప్రజలకి, సమస్యకి వారధిగా ఉన్నటువంటి మీడియా ఈ సమావేశాన్ని ప్రపంచానికి తెలియజేసి మా ఆక్రోశాన్ని, మా ఆవేదనని, మా బాధని ప్రపంచానికి తెలియపరచమని మనస్ఫూర్తిగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులను కోరుకుంటూ ఈ సమావేశాన్ని పూర్తిగా కవర్ చేయవలసిందిగా కోరుకుంటున్నా. Thank you. జై భీమ్.
దానికి ఒకరికొకరు ఆ రోజు ఎట్లయితే మీ ఒప్పందం ద్వారా వచ్చిన అట్లాంటి ఒక స్నేహపూర్వక ప్రేమ కానీ సామాజిక న్యాయపరమైన అంశాల్లో కానీ వాస్తవాలు ఉన్నాయి. మీకు సంబంధమే లేని కేసుని ఎవడికో పుట్టిన బిడ్డకి నేను తండ్రి అని చెప్పుకునే ఊరేగటానికి సిగ్గులేదా? ఇక్కడ ఈ జడ్జిమెంట్లో ఈవీ చెన్నైలో article sixteen, article fifteen, article sixteen, sixteen.